యువజన విభాగం అధ్యక్షునిగా ఉన్నాను. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఏర్పడి ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరంలో రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం యువజన విభాగం మా కుల సంఘంలో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే 10వ తరగతిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినారో వారికి ప్రతి ఏటా రాష్ట్ర నడిబొడ్డున విశిష్ట అతిథులతో మరియు రాష్ట్ర పెద్దలతో వారికి ఒక చిరు సత్కారం అనేది నిర్వహించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈసారి కూడా 2024 సంవత్సరంలో మెరిట్ స్టడీ సాధించినటువంటి స్టూడెంట్స్కి ప్రతిభా పురస్కారాలు జూన్ 9వ తారీఖు బిర్లా ప్లానిటోరియంలో నిర్ణయించడం జరిగింది. కావున రాష్ట్రంలోని వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులందరూ ఎవరైతే 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో 9 GPA above ఉన్న వాళ్ళు, ప్రైవేట్ పాఠశాలలో 9.2 GPA above ఉన్న విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. యువజన విభాగం అధ్యక్షునిగా ఉన్నాను. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఏర్పడి ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. ఈ 10 సంవత్సరంలో రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో వాళ్ళ ఆదేశానుసారం ప్రతి సంవత్సరం యువజన విభాగం మా కుల సంఘంలో రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే 10వ తరగతిలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచినారో వారికి ప్రతి ఏటా రాష్ట్ర నడిబొడ్డున విశిష్ట అతిథులతో మరియు రాష్ట్ర పెద్దలతో వారికి ఒక చిరు సత్కారం అనేది నిర్వహించడం జరుగుతుంది ఆనవాయితీగా. ఈసారి కూడా 2024 సంవత్సరంలో మెరిట్ స్టడీ సాధించినటువంటి స్టూడెంట్స్కి ప్రతిభా పురస్కారాలు జూన్ 9వ తారీఖు బిర్లా ప్లానిటోరియంలో నిర్ణయించడం జరిగింది. కావున రాష్ట్రంలోని వీరశైవ లింగాయత్ లింగబలిజ బంధువులందరూ ఎవరైతే 10వ తరగతిలో ప్రభుత్వ పాఠశాలలో 9 GPA above ఉన్న వాళ్ళు, ప్రైవేట్ పాఠశాలలో 9.2 GPA above ఉన్న విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు చేసిన మళ్ళీ ఏరు. ఈసారి వచ్చినటువంటి పెద్దలు మళ్ళీసారి మారుస్తూ ఉంటాం. కారణం ఏంటంటే ఎప్పటికీ ఒక రకంగా ఉండకుండా మరి ఈ యొక్క ఈ 12 నెలల్లో ఈ దశాబ్ది ఉత్సవాలు జరపడానికి జిల్లాలో కూడా క్రీడోత్సవాలు నిర్వహించాలా, మరి అక్కడ ప్రమాణ స్వీకారాలు చేయించాలా. మొన్ననే మరి బసవేశ్వరుణ్ణి, ఎందుకంటే 12వ శతాబ్దంలో బసవేశ్వరుని తీసుకున్న కార్యక్రమాలు, మరి వారి యొక్క మరి జన్మదినం సందర్భంగా తీసుకున్నటువంటి కార్యక్రమాలు మొన్ననే మన శివగారు, మన సెంట్రల్ కమిటీ సభ్యులు మంచాల్లో కానీ మంచి కార్యక్రమం అక్కడ కూడా విగ్రహం ప్రతిష్ఠ చేసినారు. అట్లానే మనకు మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అనిల్ గారు చక్కటి కార్యక్రమం చేసినారు. మరి ఇక్కడ మనకు రంగారెడ్డి జిల్లాలో కూడా మంచి కార్యక్రమం పెట్టి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అందరిని తీసుకొచ్చి వారి ప్రమాణ స్వీకారం చేయించడం అనేది చాలా పెద్ద విషయం.
ఇంకా మేము ఈ మొన్న 3 రోజుల కిందనే పొట్టుపల్లి మండలంలో మా జిల్లాలో మా మండలంలో మరి విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మొత్తం మెదకే కాకుండా ఈ telangana రాష్ట్రంలో 530 వరకు ఈనాడు విగ్రహాలు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ఎక్కడ పోయినా, మీరు హైదరాబాద్ నుంచి నువ్వు కర్ణాటక ఎక్కడ పోయినా కూడా ప్రతి కూడలి లోపల బసవేశ్వరుని విగ్రహం ఉంటుంది. కారణం ఏమంటే 12వ శతాబ్దంలో బసవేశ్వరుడు తీసుకున్న కార్యక్రమాలు అనుభవ మంటపం అనండి, కాయకమే కైలాసం అనండి, ఎవరైతే ఆనాడు తీసుకున్నటువంటి అంటే సమాజంలో ఉన్నటువంటి మొత్తము ఒడిదుడుకులను సరిదిద్దినటువంటి మహాశయుడు మరి బసవేశ్వరుడు. బసవేశ్వరుని గురించి చెప్పాలంటే మరి చాలా చక్కగా మనకు అనువాదం చేసినటువంటి పాలకూరి సోమనాథుడు, మన రాష్ట్రానికి చెందినటువంటి పాలకూరి సోమనాథుడు కాబట్టి వారు ఆదికవి, మన ముఖ్యంగా మన రాష్ట్రానికి చెందిన మహానుభావుడు, తెలుగులో అనువాదించి బసవపురాణం రాసినటువంటి మరి అటువంటి మహాశయుని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా కులానికి లింగబల్జ అంటే వీరశైవ లింగాయత్ లింగబలిజ అనే పేరు మీద అందరూ కూడా సర్టిఫికేట్లు వస్తున్నాయి కాబట్టి రేపు ఓబీసీ కూడా అట్లనే వస్తుంది కాబట్టి అందరూ కూడా రేపు కుల గణన జరగబోతూ ఉంది ప్రభుత్వ పరంగా. మనందరం కూడా వీరశైవ లింగాయత్ లింగబలిజ అనే పేరు పైనే మనం అందరం నోట్ చేస్తే మన జనాభా కానీ మనం ఎంతమంది ఉన్నాము, ఎక్కడ చదువుతూ ఉన్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఏ విషయం ఉన్నా కూడా మా కులానికి సంబంధించి ఈ యొక్క రాష్ట్రంలో అన్ని కులాల కంటే అగ్రగామిలో ఉండడానికి ప్రయత్నం చేయడంలో ఇక్కడున్న పెద్దలందరూ కూడా సహకరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పత్రికా సోదరులకు కూడా నేను మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఎన్లైట్ చేయాలని, 9thకు జరిగే ప్రోగ్రాం ఏదైతుందో అది ప్రతిభా అవార్డ్స్ పిల్లల గురించి 10th class పిల్లలు కాబట్టి మరి చేస్తున్న మన యువజన విభాగం అధ్యక్షులు, కార్యదర్శి, మిగతా కార్యవర్గానికి అందరూ కూడా అభినందిస్తూ వారికి మేము అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తాను. పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ పేరు పేరున శరణు శరణార్థులు.
నువ్వు ముందరకు వచ్చారు.
ఈనాటి 10 సంవత్సరాల నుంచి రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఏర్పాటు చేసిన తర్వాత 2013లో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ వేదిక పైన పెద్దలందరూ కష్టపడి ఈ యొక్క సంఘాన్ని నిర్మించి రాష్ట్రంలో ఏ సంఘంకు లేని విధంగా ఈ సంఘానికి గౌరవం ఉంది.
వెనకకు వచ్చా, వెనకకు రా అన్న, వెనకకు రా, నువ్వు ఒక స్టెప్ వెనకకు రా, వెనకకు రా అన్న. ఇక్కడికి వస్తే సరిపోతుంది అన్న కొంచెం. అరే వెనకకు రా అన్న, అందరికి వస్తుంది, అందరికి వస్తుంది, వెనకకు రా. కళ్ళు పెద్ద చూడట్లేదు, కరెంట్ పక్కకు అర్థమైందా?
కారణం ఏమంటే ఇన్ని కార్యక్రమాలు చేయడం ఒక సంఘం ద్వారా అంత ఈజీ ఏం కాదు. మరి మొన్ననే ఈ సంవత్సరం జనవరిలో మరి డైరీ క్యాలెండర్ రిలీజ్ చేయడం కానీ, దశాబ్ది ఉత్సవాల సందర్భంగా మరి క్రికెట్ మ్యాచ్ కానీ, గేమ్స్ ఆడిపించడం కానీ, రేపు 9th June రోజున ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మరి యువజన విభాగం వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఎవరైతే అట్టడుగున ఉన్న స్టూడెంట్స్ పిల్లలు ఉంటారో, 10th క్లాస్లో మెరిట్ వచ్చిన ఉంటారో వారికి 9.2 నుంచి ఎవరికైతే వస్తాయో వాళ్ళందరికీ కూడా ప్రతిభా అవార్డులు ఇవ్వడం అనేది ఇది ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్న విషయం. మరి ఈసారి కూడా మరి భరత్ గారు, వారి యొక్క కార్యవర్గం, సోమేష్ గారు కార్యదర్శి గారు, మిగతా చాలామంది ఇక్కడ ఉన్న యువకులు అందరూ కలిసి కష్టపడి రేపు జరగబోయే కార్యక్రమాన్ని దిగ్విజయపరచడానికి మనందరం కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. మరి బిర్లా ఆడిటోరియంలో గతంలో కూడా జరిపినాం, ఈసారి కూడా అక్కడ ఉంటుంది. రవీంద్ర భారతి అనుకున్నాం, ఏదో కారణం వల్ల మనకు అందుబాటులో లేనందుకు ఈసారి మనం బిర్లా ఆడిటోరియం పెడుతున్నాం. కాబట్టి మన పిల్లలకందరికీ అక్కడికి వచ్చే విధంగా గౌరవంగా ఆ పేరెంట్స్ కానీ వాళ్ళకు కానీ మరి ఈ కార్యక్రమానికి మనం కొంతమందిని ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. అంటే ప్రతిసారి కూడా మనం ఈ రాష్ట్రంలో ప్రతిభగా ఉన్నటువంటి ఆ పిల్లలకు స్టూడెంట్స్కు మంచిగా కోచ్ చేసే విధంగా, మంచిగా ఆకర్షించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో కొత్త కొత్త వారిని మారుస్తూ సంఘంలో ఉన్న రాజకీయ నాయకులే కాకుండా మిగతా వాళ్ళు అంటే నిష్ణాతులు వారిని కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈసారి కూడా ఇప్పుడున్నటువంటి స్పీకర్ ఎవరైతే ఉన్నారో ప్రసాద్, గడ్డం ప్రసాద్ గారు, వారు కూడా మన కార్యక్రమానికి వచ్చే దాంట్లో ఉన్నారు. వాళ్ళు ఇంకా మనకు కన్ఫర్మ్ చేయాలి. అట్లానే మరి శ్రీ దట్ల హనుమంత్ రాజు గారు, వీరు former president All India Institute of Companies, దానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ కార్యక్రమానికి రాబోతూ ఉన్నారు. మరి వారిని కూడా ఇన్వైట్ చేసినాం. ఇంకా ఒకరిద్దరిని కూడా ఇన్వైట్ చేస్తాం. చేసి మన కార్యక్రమం ఏదున్నా మొన్ననే గేమ్స్ తీసుకున్నప్పుడు ఇప్పుడే చెప్పినారు ఇక్కడ ఉన్న పెద్దలందరూ, మరి మ్యాచ్ 5 రోజులు జరిగితే ఎంత చక్కగా ఎంత పెద్ద కార్యక్రమం. దానికి మా దినేష్ గారు ఈరోజు రాలేదు, జనరల్ సెక్రటరీ గారు. మిగతా ఇక్కడ శివ కానీ ఇంకా చాలామంది సెంట్రల్ కమిటీ సభ్యులే కాకుండా అందరు యువకులు ముఖ్యంగా ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినందుకు వారిని అభినందిస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈనాడు ఒకసారి రివ్యూ చేసుకోవాలి. మనం ఏ కార్యక్రమం చేసినా రివ్యూ చేసుకుంటే మనం దాంట్లో ఏమైనా లోటుపాట్లు ఉంటే మనం సరి చేసుకోవడానికి మనకైన ఎక్స్పెండిచర్ ఏంది, దాన్ని ఓపెన్గా మనం ఏం దాచడం లేదు. ఒక 20 లక్షలు ఖర్చు అయితే 20 లక్షలు ఎక్కడి నుంచి వచ్చినా ఎక్కడ పోయింది అనేది క్లారిటీ ఇస్తే మనకు నెక్స్ట్ వాళ్ళు ఇంకా మనకు సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ సందర్భంగా ఈరోజు రివ్యూ కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి ఏమున్నా కూడా ఈ ముఖ్యంగా ఈ కార్యవర్గం సెంట్రల్ కమిటీ సభ్యులు ఈనాడు 14 మంది సెంట్రల్ కమిటీ సభ్యులందరూ సహకరించడం వల్ల, యువకులు సహకరించడం వల్ల ఇప్పుడు చేసిన మళ్ళీ ఏరు ఈసారి వచ్చినటువంటి పెద్దలు మళ్ళీసారి మారుస్తూ ఉంటాం. కారణం ఏంటంటే ఎప్పటికీ ఒక రకంగా ఉండకుండా మరి ఈ యొక్క ఈ 12 నెలల్లో ఈ దశాబ్ది ఉత్సవాలు జరపడానికి జిల్లాలో కూడా క్రీడోత్సవాలు నిర్వహించాలా, మరి అక్కడ ప్రమాణ స్వీకారాలు చేయించాలా. మొన్ననే మరి బసవేశ్వరుణ్ణి, ఎందుకంటే 12వ శతాబ్దంలో బసవేశ్వరుడు తీసుకున్న కార్యక్రమాలు, మరి వారి యొక్క మరి జన్మదినం సందర్భంగా తీసుకున్నటువంటి కార్యక్రమాలు, మొన్ననే మన శివగారు మన సెంట్రల్ కమిటీ సభ్యులు మంచాల్లో కానీ మంచి కార్యక్రమం అక్కడ కూడా విగ్రహం ప్రతిష్ఠ చేసినారు. అట్లానే మనకు మరి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అనిల్ గారు చక్కటి కార్యక్రమం చేసినారు. మరి ఇక్కడ మనకు రంగారెడ్డి జిల్లాలో కూడా మంచి కార్యక్రమం పెట్టి మొత్తం జిల్లాలో ఉన్నటువంటి అందరిని తీసుకొచ్చి వారి ప్రమాణ స్వీకారం చేయించడం అనేది చాలా పెద్ద విషయం. ఇంకా మేము ఈ మొన్న 3 రోజుల కిందనే పొట్టుపల్లి మండలంలో మా జిల్లాలో మా మండలంలో మరి విగ్రహం ప్రతిష్ఠ చేయడానికి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. మొత్తం మెదకే కాకుండా ఈ telangana రాష్ట్రంలో 530 వరకు ఈనాడు విగ్రహాలు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు ఎక్కడ పోయినా, మీరు హైదరాబాద్ నుంచి నువ్వు కర్ణాటక ఎక్కడ పోయినా కూడా ప్రతి కూడలి లోపల బసవేశ్వరుని విగ్రహం ఉంటుంది. కారణం ఏమంటే 12వ శతాబ్దంలో బసవేశ్వరుడు తీసుకున్న కార్యక్రమాలు అనుభవ మంటపం అనండి, కాయకమే కైలాసం అనండి, ఎవరైతే ఆనాడు తీసుకున్నటువంటి అంటే సమాజంలో ఉన్నటువంటి మొత్తము ఒడిదుడుకులను సరిదిద్దినటువంటి మహాశయుడు మరి బసవేశ్వరుడు. బసవేశ్వరుని గురించి చెప్పాలంటే మరి చాలా చక్కగా మనకు అనువాదం చేసినటువంటి పాలకూరి సోమనాథుడు, మన రాష్ట్రానికి చెందినటువంటి పాలకూరి సోమనాథుడు కాబట్టి వారు ఆదికవి, మన ముఖ్యంగా మన రాష్ట్రానికి చెందిన మహానుభావుడు, తెలుగులో అనువాదించి బసవపురాణం రాసినటువంటి మరి అటువంటి మహాశయుని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మా కులానికి లింగబల్జ అంటే వీరశైవ లింగాయత్ లింగబల్జ అనే పేరు మీద అందరూ కూడా సర్టిఫికేట్లు వస్తున్నాయి కాబట్టి రేపు ఓబీసీ కూడా అట్లనే వస్తుంది కాబట్టి అందరూ కూడా రేపు కుల గణన జరగబోతూ ఉంది ప్రభుత్వ పరంగా. మనందరం కూడా వీరశైవ లింగాయత్ లింగబల్జ అనే పేరు పైనే మనం అందరం నోట్ చేస్తే మన జనాభా కానీ మనం ఎంతమంది ఉన్నాము, ఎక్కడ చదువుతూ ఉండరు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది, ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఏ విషయం ఉన్నా కూడా మా కులానికి సంబంధించి ఈ యొక్క రాష్ట్రంలో అన్ని కులాల కంటే అగ్రగామిలో ఉండడానికి ప్రయత్నం చేయడంలో ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహకరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పత్రికా సోదరులకు కూడా నేను మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఎన్లైట్ చేయాలని, 9thకు జరిగే ప్రోగ్రాం ఏదైతుందో అది ప్రతిభ అవార్డ్స్ పిల్లల గురించి 10th class పిల్లలు కాబట్టి మరి చేస్తున్న మన యువజన విభాగం అధ్యక్షులు, కార్యదర్శి, మిగతా కార్యవర్గానికి అందరూ కూడా అభినందిస్తూ వారికి మేము అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ.